ఆయన శ్రీకాళహస్తి టెంపుల్కి వచ్చాము. మా అన్నయ్య వాళ్ళ స్నానానికి వెళ్ళారు. వాళ్ళు రాహుకేతు పూజ చేయించుకుంటారంట. మేము వాళ్ళు వచ్చిన దర్శనానికి తర్వాత పోదామని చెప్పి ఇక్కడ కూర్చున్నాం. ప్రశాంతంగా ఉంది. దర్శనం చేసుకొని అన్నదానం చేసి సాయంత్రం ట్రైన్ బుక్ అయిపోయింది. టికెట్లు ఎన్నింటికి? 5ంటికా. కాకపోతే దర్శనం అయితే బాగా జరిగింది. వెంకటేశ్వర దర్శనం మంచిగా జరిగింది కదా. నైట్ నిద్రపోలేదు. 6 గంటల దర్శనం అంటే మా ఆయన 3 గంటలకే దాంట్లో ఉంచిండు కంపార్ట్మెంట్ లో. 5ంటికల్లా దర్శనం కూడా అయిపోయింది. అందుకే కొంచెం డల్గా ఉన్నాం, కానీ బాగానే ఉన్నాం. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చినాం శివాలయానికి. శ్రీకాళహస్తి అంటే చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడికి రావాలన్నా దర్శనం చేసుకోవాలన్నా చాలా అదృష్టం ఉండాలి. వాళ్ళు వచ్చిందనక కాసేపు కూర్చున్నాం, ప్రశాంతంగా ఉందని చెప్పి ఇక్కడే కూర్చున్నాం సెంటర్ లో, ఎటు పోట్లే. ఇదే ద్వారం, ఫస్ట్ ద్వారం.
భక్తవరేణ్యులకు విజ్ఞప్తి. గోవు మనందరి ప్రత్యక్ష ఆరాధ్య దైవం. అందులకు కారణం గోమాత యందు ముక్కోటి దేవతలు కొలువై ఉండుటయే.
టీకి తీస్తారా? 20 రూపాయలు.
ఆడి
అటు నుంచి పోయి ఇటు నుంచి రావాలనా ఎట్లా?
నువ్వు ఇల్లంతా చేసినట్టుంది.
ఇస్తా ఉంటారు అందరూ.
ఓ నాయన లైను, ఓ నాయన లైను, ఏంది బాబు ఇంత లైన్ ఉంది?
ఓ రాహు కేతు పూజ టైం ఇప్పుడు వచ్చేసి 11:30 అయింది. 1 గంట గంట. అబ్బో, ఈ లోపల దర్శనం చేసుకుని పోతున్నాం. వామ్మో బైక్లో ఇంతకుముందు ఇది ఉంది. ఈ చెట్టేరా తలా భ్రమరామ చెట్టు ఇదేగా? ఇదే ఇదే లేదు, తీసేశారు. ఒక భ్రమరాంబ
అంటారు. అప్పుడు ఎన్ని ఉయ్యాలు ఉన్నాయి కానీ గట్టి పడితే పసుపు కొమ్ములు పెళ్లి కావాల్సిన పిల్లగాలి ఉయ్యాళ్ళు అక్కడ కట్టారు నాలుగైదు ఉయ్యాలు.
అవును,
ఇది బాబు ఇది పెట్టారు బాబు కట్ట.
శ్రీకాళహస్తి ఏంటది పూజ, రాహుకేతు పూజ చాలా స్పెషల్. రాహుకేతు పూజ 500 రూపాయలు టికెట్ తీసుకున్నాము. కానీ మేము పోగానే మూసేశారు తలుపు. 11ంటికి పోతే మూసేశారు. 1 గంటకు రమ్మన్నారు. ఒకటిన్నర మా ట్రైన్ వచ్చేసి ఏమో 4:30 5కి ఉంది. దర్శనానికి ఏమో ఫుల్ జనం ఉన్నారు, విపరీతంగా ఉన్నారు శ్రీకాళహస్తిలో. అది ఒక 2 గంటలు పట్టింది, ఇది ఒక 2 గంటలు పట్టింది. ట్రైన్ అందితో అందితో అర్థం కావట్లేదు. మాకేం అన్నదానం పెడతారు కానీ అన్నదానం తింటానికి కూడా ఎటు కారాడట్లేదు. పవర్ బ్యాంకు వైరు ఇల్లు కూడా తక్కువ ఉంది, అల్ల తక్కువ ఉంది. ఈ శ్రీకాళహస్తిలో ఛార్జింగ్ మీటర్ దగ్గర అర్థం కావట్లేదు, వాష్రూమ్స్ ఎక్కడ అర్థం కావట్లేదు. జనం మాత్రం కుప్పలు తెప్పలు తెప్పలు కుప్పలు మాత్రం. వీడేమో ఇన్స్టాగ్రామ్ చూస్తాడు. రాహుకేతు పూజ చేయించుకుని వస్తున్నారు వాళ్ళంతా. వీళ్ళందరూ కూడా చేయించుకోవడానికి వెళ్తున్నారు. మాకు అటు కాలాడట్టు ఇటు కాలాడట్లేదు. వచ్చి
కడుతూ మాత్రం బాగా
అందరూ
అన్నదానం అంటావా? మనకు అన్నదానం పరిస్థితి ఏంటి మరి?
బయట తిన్నా కానీ నాలుగింటి పెడతారు. ఆయన
ఆయన ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు వాళ్ళ పాప
గోకులం ఎటు నుంచి చూసినా కూడా ఒక దక్షిణ గోపురం అంద
పీకి ఆడదా చూడు అల్లంగో. బాగా.
కాదు. ఎమ్మడ కారపోతుంది ఇక్కడ మనం, ఎమ్మడ కారపోతుంది సార్. ఎటు నుంచి పోయి ఒక రకంగా ఉంటాయి.
ఎటు నుంచి పైన ఒక రకంగా ఉంటుంది తెలుసా?
ఓకే.
ఎటు నుంచి పైన ఒక రకంగా ఉంటుంది శ్రీకాళహస్తి. కదరపోతుంది. రాహుకేతు పూజ ఊరి 1500, 2000, 5000 వరకు ఉందా? స్పెషల్ పూజ ఎట్టుంది?
ఏంది ఉయ్యాల అదేంది?
ఉయ్యాలేమో.